నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం పెన్నా నది పొర్లుకట్ట వద్ద కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచనల మేరకు జిల్లా ఏపీ టూరిజం అధికారులు పోతిరెడ్డిపాలెం నాయకులు తిరుమూరు అశోక్ రెడ్డి, ఎంపీటీసీ నాగరాజులతో కలిసి ఏపీ టూరిజం కావాల్సిన స్థలాన్ని పరిశీలించారు. పోతిరెడ్డిపాలెం పెన్నాకట్ట వద్ద టూరిజం పార్క్ ఏర్పాటు చేసేందుకు స్థలాన్ని పరిశీలించి అధికారులతో, నాయకులతో చర్చించారు. ఈ సందర్భంగా గ్రామ నాయకులు తిరుమూరు అశోక్ రెడ్డి మాట్లాడుతూ పెన్నా నది వద్ద ఏపీ టూరిజం ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యేని, ఎంపీ ప్రభాకర్ రెడ్డిని కోరడం జరిగిందని తెలిపారు. స్పందించిన ఎంపీ, ఎమ్మెల్యే టూరిజం ఏర్పాటుకు స్థల పరిశీలన చేయమని అధికారులకు సూచించడం జరిగిందని తెలిపారు. ఈ ప్రాంతంలో టూరిజం కింద బోట్ షికార్ రిసార్ట్స్ ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా ఎంపీ, ఎమ్మెల్యేకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
అది పెరుగుతూ పోతే.
ఇంకా పోయే కొద్ది పోయే కొద్ది ఏంటంటే ఈ బెడ్ పెరుగుతా వస్తుంది. అంటే ఒక దగ్గర అంటే ఒక దగ్గర ఒకే ఇది ఉండదు.
యూనిఫామ్గా ఉండదు.
బెడ్ మనకి రివర్ బెడ్ కావాలి మెయిన్. అందరికీ నమస్కారం. ఈరోజు పోతిరెడ్డిపాలెం గ్రామం నందు మేము గతంలో ప్రశాంత్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే ప్రశాంత్, గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు మరియు ఎంపీ గారు వారిని మేము ఇక్కడ టూరిజం కింద పెన్నా నదిలో ఇక్కడ వేకెంట్ ల్యాండ్ ఉంది మాకు. వారిని గత 10 నెలలుగా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని. వారు జాయింట్ కలెక్టర్ గారికి, టూరిజం వారికి రికమెండ్ చేసిన దానివల్ల ఈరోజు టూరిజం వాళ్ళు, డిపార్ట్మెంట్ వారు మరియు రెవెన్యూ సిబ్బంది ఇక్కడంతా సర్వే చేసేదానికి వచ్చారు. టూరిజం వారు కూడా వచ్చి చూసుకోపోయారు. వాళ్ళకి కావాల్సినంత ల్యాండ్ ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి వాళ్ళకి చూపిస్తామని చెప్పినారు. వాళ్ళు టూరిజం కింద గెస్ట్ హౌసు మరియు బోట్ షికారు, రిసార్టు అన్నీ పెట్టి ఇక్కడ డెవలప్ చేస్తామని చెప్పినారు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు స్కెచ్ ఇచ్చిన తర్వాత గౌరవనీయులు శాసనసభ్యులు వారి మరియు గౌరవనీయులు ఎంపీ గారి సూచనల మేరకు వారితో మాట్లాడి, ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ టూరిజం డెవలప్ చేసేదానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.